సార్, జనరల్గా టిఫిన్ చేసిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పూజ చేయకూడదు, బ్రేక్ఫాస్ట్ చేయడానికంటే ముందే పూజ చేయాలి, పూజ అయిపోయిన తర్వాత మాత్రమే మనం మార్నింగ్ తినేది తినాలి బ్రేక్ఫాస్ట్ అని చెప్తా ఉంటారు. అది నిజమేనా సార్? ఎందుకంటే టెంపుల్స్లో ఇప్పుడు మనం తిరుపతి కానివ్వండి, షిరిడి కానివ్వండి, లేకపోతే పెద్ద పెద్ద టెంపుల్స్ దేవాలయాల్లోకి వెళ్ళేటప్పుడు మనం మార్నింగ్ ఒక్కొక్కసారి 12 అవుతుంది, 1 గంటకు కూడా మనకు దర్శనాలు దొరుకుతూ ఉంటాయి. ఆ టైం వరకు కూడా తినకుండా ఉండేవాళ్ళు ఉన్నారనుకోండి అఫ్ కోర్స్, బట్ అది సాధ్యమా సార్ అసలు?
ఒక సామెతతో సమాధానం మొదలెడతాను.
యా సార్,
మోక్షానికి పోతే మొసలెత్తుకుపోయింది అని సామెత. భగవంతుడిని భయపెట్టే పూజలు మనం చేయకూడదు, ఇది రెండవ మాట.
భయపెట్టే పూజలే సార్.
మరే దేవుడు కూడా జడుచుకునేలాగా మనం పూజలు చేస్తున్నాం, అలా చేయకూడదు. ఉపవాసం అంటే ఉప సమీపే వసించుట. పరమాత్మ సన్నిధానంలో సమీపంలో ఆలోచనలతో ఆయన అనుభూతిని ఎలా పొందగలుగుతాం, భగవద్ అనుభవం ఎలా కలుగుతుంది అని అన్వేషించడమే ఉపవాసం.
ఓకే
ఇక మీ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి వస్తే, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేసి భగవంతుడిని అర్చిస్తే భగవంతుడు ఉలిక్కి పడతాడా? మనలో తప్పులు తీస్తాడా? మీరు తినేశారు కదా అంటూ మనం ఏమైనా ఉరితీస్తాడా? మన వరాలు ఇవ్వడం మానేస్తాడా? భయపడిపోతున్నాం మనమంతా కూడా. సమాజం అంతా కూడా భయపెట్టేదిగా మారింది. తప్పు, అలా లేదు. మీరేవో చాలా దేవాలయాల పేర్లు చెప్పేశారు. తిరుపతి అన్నారు, తిరుమల అన్నారు, శ్రీశైలం అన్నారు, ఇంకేవో ఇంకేవో అన్నారు. ఈ ఆలయాలన్నింటిలో కూడా తిరుమల స్వామివారు నిద్ర నుంచి ఉపక్రమించి బయటికి రాగానే, అంటే మెలకువ కాగానే, భూపాల రాగం వినిపించగానే వెన్నపూస నైవేద్యం పెడతారు. 6ంటికే, 4ంటికే బాలభోగం అన్న పేరిట 8ంటికి పెరగన్నం పెడతారు.
okay
ఉదయం లేవగానే వెన్నపూస నైవేద్యం, ఆనక బాలభోగం పెరుగన్నం నైవేద్యం, ఆనక పులిహోర నైవేద్యం, మధ్యాహ్నానికి ఆవకాయ నవకాయ వంటతో బ్రహ్మాండంగా సుష్టుగా నైవేద్యం. స్వామివారికి ఇవన్నీ ఉంటాయి. ఏ ఆలయంలో వెళ్ళినా బాలభోగం ఉదయం తప్పనిసరిగా నైవేద్యం, ఇది ప్రధానం.
ఓకే
అమ్మాయి, సనాతన ధర్మంలో వేదం చదువుకునే విద్యార్థులు ఉండేవారు, గురు పరంపర ఉండేది.
ఓకే.
అందులోనే నా జీవితం అంతా కూడా బాల్యంలో గడిచింది. ఉదయం 4ంటికి లేవగానే ముఖ ప్రక్షాళన, దంత ప్రక్షాళనాలు పూర్తి కాగానే స్నానం అక్కర్లా. రాత్రి మిగిలిపోయిన అన్నంలో కాసింత మిరియాల పొడి కొట్టివేసి అదంత ముద్ద పెట్టేవాళ్ళు. 4:30 5ంటికే అంత ముద్ద తినేసి కూర్చున్నామంటే ఇషేత్వ వర్జేత్వ వాజవస్థోపాజవస్థ దేవోపస్థవితా ప్రార్పయతు సముద్రో బంధు, అట్లా కాగితాలు కాగితాలు జ్ఞాపక శక్తి. ఇక ఈనాటి కాలంలో ఆధునికుల శరీరాలన్నీ కూడా ఔషధమయాలయ్యాయి.
అవును సార్, అదైతే కరెక్ట్.
ఔషధం లేకపోతే పడిపోతున్నాం మనం.
వేదంలో శిక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వర మాత్రాబలం సామసంతాన ఇత్యుక్త శీక్షాధ్యాయ శిక్షాం పంచ అని ఉపనిషత్తులో ఒక అనువాకం ఉంది. ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే ప్రపంచానికి అర్థమవుతుంది? ఉదాత్త అనుదాత్త స్వరిత ప్లుతములతో ఒక స్వరం. మాట్లాడే సమయంలో మన గొంతుకలో వచ్చే వైబ్రేషన్స్ అంటాం, స్థాయి హెచ్చు తగ్గు. వీటి వల్ల ఎదుటి వాళ్ళు మనల్ని ఎంతగా అభిమానిస్తున్నారో గుర్తించవచ్చు. మాటలతో మనుషులని మనవాళ్ళుగా చేసుకోవచ్చు, మాటలతో మనం అందరినీ శత్రువులుగా చేసుకోవచ్చు. అలాంటి ప్రామాణికమైన మాట రావాలి అంటే లోన కొంత పదార్థం పడాలిగా. శిక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వర, అక్షరాలు ఒక నిర్ణీత ప్రమాణంలో రావాలి. మాత్రాబలం ఉచ్చారణలో ఉండేటటువంటి హెచ్చు తగ్గులు, పదాల మధ్య విభజన.
ఓకే.
ఎందుకు ఇదంతా చెప్పానంటే ఒకసారి నవ్వుకోవడం కోసం. మాత్రాబలం అని చెప్పిన ఆ వేదకాలపు విజ్ఞానం అంతా పోయి, అంటే అక్షరాలలో ఉదాత్తానుదాత్త స్వరిత ప్లుతములతో పదాలను వినియోగించడంలో వచ్చేటటువంటి మెళకువ, మర్యాదకరమైన వినయపూర్వకమైన ప్రవర్తన, మర్యాదకరమైనటువంటి స్వభావం, నవ్వేటటువంటి ఆ మాత్ర అంతా పోయి ఈ మాత్రలకు వచ్చేసాం మనం. మాత్ర బలం ఇలా మారిపోయాం. కనుక శంకు చక్రాల్లాగా షుగరు, బీపీ అందరికీ వచ్చేస్తున్నాయి. 8 ఏళ్ల వయసు వాళ్ళకు కూడా షుగరుట. టైప్ 1 టైప్ 2 అని అదేదో సినిమాలో ఆవిడ హీరోయిన్ కూడా మనల్ని వెక్కిరిస్తుంది. టైప్ 1 టైప్ 2 నేను అలా కాదు, నువ్వు ఇలా కాదు అని టైపులు టైపులు చెప్తుంది. ఈ షుగర్ కూడా టైప్ 1 టైప్ 2 ఏమిటి? మానసిక ప్రవృత్తి మన పైన మనకు నియంత్రణ లేకపోవడమే రోగానికి కారణం. మన మనస్సు పైన మనకు అధీనం కలిగితే మనం ఏదైనా జయించగలుగుతాం. ఆహారం తినకుండా కొంతమంది ఉండగలుగుతున్నారు. శరీరం సహకరించినప్పుడు, ఆత్మ బలం ఉన్నప్పుడు. మనిషికి బలం ఎలా వస్తుంది? ఆత్మశక్తితో వస్తుంది. ఆహారం ద్వారా వచ్చేటటువంటి బలం శరీర బలం, దిగ్బలం అంటాడు విశ్వామిత్రుడు. శరీరంతో వచ్చే బలమంతా కూడా దిగ్బలం, మనోబలం దైవ బలం. ఈ మనోబలం రావాలి, ధ్యానంతో వస్తుంది. మా ఈ పూర్వకాలంలో మీరంతా కూడా వింటున్నారుగా, ఆ పదార్థం తినే సమయంలో తొలుతగా నెయ్యి వేసి 5 ముద్దలని ఇలా ధేను ముద్ర అంటారు. ఈ ముద్రతో స్వీకరించేటటువంటి వాళ్ళు ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, ప్రాణాపాన వ్యానోదానామే శుద్ధ్యంతాం జ్యోతిరహం. లోన ఉండే అగ్నిహోత్రుడు ఈ ఐదింటి ద్వారా 5 సార్లు ఇలా వేసుకోవడం ద్వారా ఉత్తేజితుడై శరీరానికి మూడింటిని అందిస్తాడు. ఆ మూడు ఓజస్సు, తేజస్సు, భ్రాజస్సు. టిఫిన్ చేసి పూజ చేయాలా వద్దా చెప్పాలి అంటే ఇవన్నీ ఏం చెప్తున్నారా అనుకోకండి, ఇవన్నీ అందరికీ వస్తాయి. మళ్ళీ ఈ తినే పదార్థము మనస్సుకు బలాన్ని ఇచ్చేది కావాలి. కుంభాలు కుంభాలు వేస్తే శరీరానికి బలం వస్తుంది, మనస్సుకు బలం రాదు. మనస్సుకు బలం రావాలి అంటే ఈ తినే పదార్థము నాలో ఉండేటటువంటి ఆత్మశక్తికి అందిస్తున్నాను అన్న ధ్యాసతో తీసుకోవాలి. సనాతన ధర్మంలో వేళలు 4 జాములు 4 జాములు అంటూ చెప్పబడ్డాయి. ఉదయం 6 నుంచి 9 వరకు ఇది మొదటి జాము.
ఓకే.
ఈ జాములో ఆహారం తీసుకోవాలి తప్పనిసరి, లేకపోతే పడిపోతాం. 6 to 9 తప్పనిసరి, ఇది ఆహారం తీసుకోవలసిన సమయం. ఆ తర్వాత 9 to 12, 9 నుంచి 12 ఇది రెండవ జాము. ఈ సమయంలో దేవతారాధనలు, వ్యవహారాదులు, లోకరీతులు ఏదైనా ఉంటే చేసుకోవాలి. 12 నుంచి 3 ఇది మూడవ జాము.
ఓకే.
ఈ సమయంలో లఘువుగా విశ్రమించాలి. ద్రవాహారం, పాలు, అరటి పండు తీసుకోవచ్చు. 3 నుంచి 6 సాయంత్రం సమయం, ఇది నాలుగవ జాము. ఈ సమయంలో మౌనంగా కూర్చోవాలి, సంధ్య వార్చాలి. దీంతో పగటి కాలం పూర్తవుతుంది. 6 to 6 morning 12 గంటలు. రాత్రి సమయం సాయంత్రం 6తో ప్రారంభమవుతుంది. 6 నుంచి 9 వరకు రాత్రి కాలానికి మొదటి జాము.
ఓకే.
అందులో 6 to 8, 6 నుంచి 8 మధ్య సమయంలోనే ఆహారం తీసుకోవాలి. 8 దాటిన తర్వాత ఆహారం మన శరీరానికి రోగాన్ని తెచ్చిపెడుతుంది, విషమవుతుంది. రాత్రి 9 గంటలకు నిద్రకు ఉపక్రమించాలి. 9 నుంచి 12 వరకు నిద్రించవలసిన కాలం. ఉదయం తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తం 3:45 బ్రాహ్మీ ముహూర్తం. తెల్లవారుజామున అంటే రాత్రికి సంబంధించిన నాలుగవ జాము 3 నుంచి 6 వరకు ఉండే సమయంలో కాలకృత్యాలు, స్నానాధికాదులు, సంధ్యావందనాధికాదులు అన్నీ కూడా పూర్తి చేసుకుని 6 గంటలకల్లా సూర్యునికి నమస్కారం చేసి ఫలహారానికి ఉపక్రమించాలి. ఇది పగటి కాలం 6 నుంచి 6 వరకు, రాత్రికాలం సాయంత్రం 6 నుంచి తెల్లవారిన తర్వాత వచ్చే ఉదయం 6 వరకు ఉండే కాల ప్రమాణం. కనుక మనమంతా ఆధునికులం. శంకుచక్రాలు లాంటి షుగర్ బీపీలతో వ్యాధి పడేటువంటి వాళ్ళం. ఫలహారం లేకపోతే పరమాత్ముడి కూడా పలకరించే స్థితిలో లేం. పరమాత్ముడైనా మన మనసు వైపు చూడాలి అంటే ఏదో లోపల వేస్తేనే, వెయ్యొద్దు అని ఏ భగవంతుడు చెప్పడు. శరీరం పడిపోయేంత స్థితిలో ఉంచి పరమాత్ముడిని మనం అర్చనలతో భయపెడితే ఇవన్నీ కూడా దేవుణ్ణి భయపెట్టే పూజలు అవుతాయి. కనుక శరీరం సహకరిస్తే ఉందాం తప్పకుండా.
ఉండొచ్చా సార్? అదే అడుగుతున్నా. ఓకే.
మనోబలం, శాస్త్రంలో మట్టుకు 6 నుంచి 9 ఈ మధ్యకాలంలో స్వీకరించాలి. ఉగాది పచ్చడి 6 కల్లా తీసుకోవాలిగా. ఎలా చెబుతాం? ఎందుకు? అది శరీరానికి ఇచ్చేటటువంటి ఒక వైరస్ ఏది రాకుండా ఇచ్చేటటువంటి టిటనస్ లాంటి ఇంజెక్షన్ అని చెప్పుకోవాలి. లేదా ఏ వ్యాధి కూడా రాకుండా ఇచ్చేటటువంటి దీని ఏమంటారు తల్లి, ఇప్పుడు వ్యాక్సిన్ లాంటిది, అది వ్యాక్సిన్ అవుతుంది. సంవత్సరంలో ఏ రోగాలు రాకుండా మనం తీసుకునేటువంటి వ్యాక్సిన్ ఉగాది ఔషధ పచ్చడి 6ంటికే.
ఓకే,
రోజూ కూడా ఉదాత్తంగా ఉత్తేజభరితంగా జీవితం గడపాలి అంటే 6 నుంచి 9 మధ్యలో ఫలహారం కాస్త, ఈ మధ్య ఓ పదం విన్నాం, అది బ్రంచ్ అన్న పదంతో వాడుతున్నారు. టిఫిన్ మానేసేసి లంచ్ మానేసేసి మధ్యలో ఒకటి కొట్టేస్తున్నారు. ఏమిటి టిఫిన్ లేదా అంటే బ్రంచ్ అని చెప్పేస్తున్నారు. టిఫిన్ చేయాలి, లంచ్ చాలా తక్కువ, అసలు లంచ్ లాగా ఉండకూడదు. ఓ అరటిపండు, ఓ గ్లాసు పాలు ఇంతే అని చెబుతారు శాస్త్రం తెలిసిన వాళ్ళు. సాయంత్రం 8ంటికి మళ్ళీ భోజనం చెయ్యాలి. ప్రామాణికంగా చెప్పాలి, శాస్త్రబద్ధంగా చెప్పాలి. ధర్మం ఏం చెబుతుంది అని మీరు అడిగితే మట్టుకు టిఫిన్ చేసే చేయొచ్చు.
చేయొచ్చు.
స్మృతి శాస్త్రాలలో వశిష్ఠ స్మృతి ఒకటి, గోభిల స్మృతి, పరాశర స్మృతి, అట్లాగే మనుస్మృతి, ఇది అందరికీ తెలుసు ఈ పేరు మనుస్మృతి. ఇటువంటివి 18 స్మృతి గ్రంథాలు ఉన్నాయి. అందులో ఒకటి వశిష్ఠ స్మృతి. వశిష్ఠ స్మృతిలో పలహారం చేసి భోజనం చేస్తే కూడా ఏ దోషం లేదు. భోజనం కూడా చేసి ఆనగా స్నానం చేసి పూజలు చేయండి అని చెబుతారు.
అదే సార్, తాళపత్ర గ్రంథంలో ఉంది అని ఎవరో చెప్పారు నాకు.
ఆ తాళపత్ర గ్రంథాలంటే ఏమిటి? స్మృతి గ్రంథాలే. అక్కడికే వచ్చేస్తున్నాను. ఆ గ్రంథం పేరు వశిష్ఠ స్మృతి. అందులో మీ శరీరం సహకరించని పక్షంలో శుభ్రంగా భోజనం చేయండి, భగవంతుడేమీ ఇబ్బంది పడడు.
కానీ స్నానం చేసి పూజ చేయాలి,
ఆ తర్వాత ఈ తిన్న దోషం స్నానం చేస్తే పోతుంది.
పోతుందట. Yeah sir.
ఉదాహరణకి అన్నీ భారతంలో చెప్పుకుంటాంగా, ఏది చెప్పినా యదిహాస్తి తదన్యత్ర. భారతంలోనే మొట్టమొదట ఆది పర్వంలో ఉదంకోపాఖ్యానం అని ఒక ఉపాఖ్యానం ఉంది. పౌష్యుని ఇల్లాలు ఆవిడ ధరించిన కుండలాలు తన గురుపత్నికి ఇవ్వడం కోసం ఉదంకుడు వెళతాడు. ఆ ఇల్లాలు ఇదిగో ఇక్కడే ఉన్నాయి నాయనా తీసుకో అంటుంది. ఈ ఉదంకుడికి ఆ కుండలాలు కనిపించవు. అమ్మా లేవేమిటి అంటాడు. తోవలో నువ్వు ఏం తిన్నావో కాళ్ళు కడుక్కొనిరా కనిపిస్తాయి అంటుంది ఆ పౌష్యుని ఇల్లాలు. కాళ్ళు కడుక్కోవడం అంటే పరోక్షంగా స్నానం చేయడమే. కాబట్టి ఏం చేశాడు ఈ మార్గ మధ్యంలో? ఇతడు ఆవు పేడ అనుకొని గేదె పేడ తినేశాడు. అది తక్షకుడు చేసినటువంటిది. ఇది అమృతం, ఇది తింటే ఆరోగ్యంగా ఉంటావు, ఆలస్యం అయిపోతుంది వెళుతున్నావుగా అంటూ మారు వేషంలో ఉన్న తక్షకుడు మన్న మాయోపాయంలో పడిపోయి ఆ భక్షణం చేసి, గోమయం అన్న పేరుతో భక్షణ చేసి చూడ్డానికి వచ్చాడు. కాబట్టి దోషం. మరి దోషం ఎలా పోతుంది? కాళ్ళు కడుక్కుంటే పోతుంది. ఇది భారతం చెప్పే నీతి. కాబట్టి మనం కూడా శుభ్రంగా శరీర ధర్మాన్ని అనుసరించి మరీ టిఫిన్ తినాలి అంటే 25 ఇడ్లీలో 20 దోశలో కాకుండా 2 4 తిందాం. పరమాత్మని భయపెట్టి పూజలు చేయకుండా శరీరం ఎంతవరకు సహకరిస్తుందో అంత మట్టుకే. హితభుక్ మితభుక్ అశాక భుక్ అని ఆయుర్వేదంలో మరో సూత్రం కూడా ఉంది. హితంగా తినాలి, పరిమితంగా తినాలి. 25% మాత్రమే ఆ కడుపుని మనం ఆహారంతో నింపి మిగతా 75% నీటితో నింపాలిట. ఇక్కడ కుంభాలు కుంభాలు లాగించకుండా ఫలహారం చేయవచ్చు. అంతే కదమ్మా. ఒకనాటి కాలంలో ఏది ధర్మమో ఈనాటి కాలంలో అది అధర్మంగా మారింది. పెద్దల్ని గౌరవించాలి ఏమిటా అంటున్నారు, పూజ చేయాలి ఎందుకుటా అంటున్నారు, కుత ఆచా అన్ని ప్రశ్నే. ధర్మం తెలుసుకోవాలి అంటే భారతం చదువుదాం. భారతం, భాగవతం, రామాయణం ఈ మూడింటిని ఇంటింటా పెట్టుకొని పెద్దలు పిల్లలకు అందిస్తూ ఉంటే విజ్ఞానాన్ని, పిల్లలు కూడా అలా ఎప్పుడైనా కాయిదా తిరిగేస్తూ ఉంటే వాళ్ళు కూడా శుభ్రంగా పలహారం చేయవచ్చు, టిఫిన్ చేయవచ్చు, బ్రేక్ఫాస్ట్ చేయవచ్చు, ఆ తర్వాత చదువుకోవచ్చు, దేవుణ్ణి ఆరాధించవచ్చు. 12 గంటలు శరీరానికి ఏ ఆహారము అందించకుండా రాత్రి ఎప్పుడో 8ంటికో ఏం తిన్నామో ఉదయం 8 వరకు అలాగే కూర్చుంటే ఆత్మారాముడు ఘోషపడడు. చివరగా కొసమెరుపుగా ఒక విషయం చెప్పుకోవాలి అంటే, భగవాన్ రమణ మహర్షుల ఆశ్రమానికి ఒకరోజు పోర్చుగీసు వారు విచ్చేశారు. వారి ఆత్మకథలో ఉన్న దృశ్యం ఇది. వచ్చిన వాళ్ళు రమణ మహర్షుల వారితో చర్చకు దిగారు, వాదోపవాదాలు. వారితో చెబుతున్నారు, హిందూ సంస్కృతి అంటే ఏమిటి, హిందూ ధర్మం అంటే ఏమిటి, దైవానికి ఇన్ని పేర్లు ఎందుకుంటాయి, ఇంతమంది దేవుళ్ళు ఏమిటి, మాకు ఒకరే దేవుళ్ళు ఉంటారు. ఆయన అన్నీ విన్నాడు, అన్నీ విన్నాడు. 11 గంటలకి మా ఆశ్రమంలో ఫలహారం చేస్తాం, అది మాత్రమే మా ధర్మం అన్నాడు. లేచి వెళ్ళిపోయాడు. ఎందుకు ఈ సన్నివేశం జ్ఞాపకం చేసుకోవాల్సి వచ్చింది అంటే, నియమము, ఫలహారం కానీ, భోజనం కానీ, రాత్రి వేళ పడుకునే విధానం కానీ, ఉదయం లేచే విధానం కానీ, ప్రతీదీ కూడా శాస్త్రబద్ధంగా జీవిస్తే ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. ఎక్కడ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటామో ఐశ్వర్యం దానంతట అదే వచ్చి పడుతుంది. ఆరోగ్యంగా ఉండడం కంటే మించిన ఐశ్వర్యం ఏదైనా ఉంటుందా? ఆ ఆరోగ్యం కావాలి అంటే చక్కగా బ్రేక్ఫాస్ట్ పరిమితంగా చేద్దాం.
రైట్ సార్, బాగా చెప్పారు. Thank you so much sir.
శుభమస్తు.